దక్షిణ షిరిడీగా పేరొందిన పెదవడ్లపూడి గ్రామంలోని భగవాన్ శ్రీ సత్యషిరిడి సాయిబాబా మందిరం 19వ వార్షికోత్సవ మహోత్సవ ఏర్పాట్లను ఆలయ కమిటీ చైర్మన్, గుంటూరు జిల్లా పరిషత్ మాజీ చైర్మన్ పాతూరి నాగభూషణం ఆదివారం ఏర్పాట్లను పూర్తి చేసినట్లు తెలిపారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ చైర్మన్ పాతూరి నాగభూషణం మాట్లాడుతూ భగవాన్ శ్రీ సత్యషిరిడి సాయిబాబా మందిరంలో 19వ వార్షికోత్సవ మహోత్సవములను ఘనంగా నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు. ఈ సందర్భంగా ఏర్పాట్లను పూర్తి చేసినట్లు ఆయన తెలిపారు. నేడు ఉదయం 5 గంటల నుంచి కాకడ హారతితో మొదలై పాలాభిషేకం, బాబావారికి అన్నాభిషేకం, ప్రత్యేక పూజా కార్యక్రమాలు జరుగుతాయని ఆయన తెలిపారు. ఇందులో భాగంగా సినీ సంగీత గాయని గాయకులచే సంగీత విభావరి, జబర్దస్త్ కామెడీ కళాకారులచే హాస్యవల్లరి, డూప్ స్టార్స్ మ్యాజిక్ షోతో పాటు సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయని తెలిపారు. వివిధ రాష్ట్రాల నుంచి భక్తులు హాజరవుతారని ఆయన తెలిపారు. ఈ వార్షికోత్సవ మహోత్సవమునకు మంత్రులు, ఎమ్మెల్యేలు, ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు, పలువురు ప్రముఖులు పాల్గొంటారని పాతూరి నాగభూషణం తెలియజేశారు. అలాగే ఉదయం 8 గంటల నుండి అన్నదాన కార్యక్రమం జరుగుతుందని, 70,000 మందికి అన్నదానం ఏర్పాట్లు చేసినట్లు ఆయన తెలిపారు. సుమారుగా 90,000 మంది భక్తులు స్వామివారిని దర్శించుకోనున్నారని ఆలయ కమిటీ చైర్మన్ పాతూరి నాగభూషణం తెలియజేశారు. స్వామివారి భక్తులు విచ్చేసి బాబావారి ఆశీర్వచనాలు తీసుకుని అన్న ప్రసాదాలు స్వీకరించి ఆయన కృపకు పాత్రులు కాగలరని ఆయన భక్తులకు విజ్ఞప్తి చేశారు.
పెదవడ్లపూడిలో శ్రీ సత్య షిరిడి సాయిబాబా వారి యొక్క 19వ వార్షికోత్సవం జరగబోతా ఉంది. దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లన్నీ కూడా రేపు పూజా కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలకు సంబంధించిన ఏర్పాట్లన్నీ కూడా చేయడం జరిగింది. ఈరోజు దరిదాపుగా 90,000 మంది వస్తారని ఇప్పటివరకు అంచనా. అదేవిధంగా 70,000 మందికి అన్నదానం. మరి ఈ కార్యక్రమంతో పాటు ఉదయం 5 గంటల దగ్గర నుంచి కూడా ఈ ఆలయానికి సంబంధించి పొద్దున్న ఉదయం అభిషేకం చేసి స్వామివారికి స్నానం చేయించి, ఆ తర్వాత పాలతో అభిషేకం చేసి, ఆ తర్వాత అన్నంతో అభిషేకం చేసి, ఆ తర్వాత 8 గంటలకి వారిని అలంకరించడం జరుగుతుంది. అలంకరించిన తర్వాత పూజా కార్యక్రమం అయిన తర్వాత భక్తులకు దర్శనం ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మంత్రులు, అదేవిధంగా ఎమ్మెల్యేలు, ఎంపీలు, అదేవిధంగా అన్ని పార్టీల నాయకులు వివిధ ప్రాంతాల నుంచి, హైదరాబాదు, అమెరికా నుంచి, వివిధ జిల్లాల నుంచి కూడా ఈ కార్యక్రమానికి రావడం జరుగుతూ ఉంది. ఈ రోజున సాయిబాబా ఏదైతే చెప్పాడో మనం ప్రతి ఒక్కళ్ళం కూడా 10 మందిని ప్రేమించినట్లయితే అది మనకు ప్రశాంతత ఉంటుంది. ఒకళ్ళ మీద ద్వేషం పెంచుకున్నట్లయితే అది అగ్నిలాగా మన్నే దహించి వేస్తుంది. అదేవిధంగా ఈ రోజున రాష్ట్రం కానీ, దేశం కానీ, ప్రపంచం కానీ మీరు కనుక ఎక్కడైనా చూస్తే ఎక్కువ మందికి అశాంతి కలుగుతూ ఉంది, మానసికమైన ఆందోళనలు ఎక్కువ. సో దానికి కారణం ఏంటంటే కంపారిజన్, పక్క వాళ్ళతో పోల్చుకోవటం. అది మనం పోల్చుకున్నంత మాత్రాన మనకి ఏది జరగాలో అదే మంచి జరుగుతుంది. భగవంతుడు ఏది ఇవ్వాలో అదే ఇస్తాడు. అందుకని నా రిక్వెస్ట్ ఏంటంటే ప్రతి ఒక్కళ్ళకి కూడా ఈ బాబాను నమ్ముకున్నందుకు మీకేం కావాలో అది జరిగే అవకాశం నా పర్సనల్ ఎక్స్పీరియన్స్. అదేవిధంగా ఎన్నో దేశాల్లో చూస్తున్నాం యుద్ధాలు, రోడ్ల మీద చిన్నపిల్లలు చనిపోతూ ఉన్నారు, పెద్దవాళ్ళు చనిపోతూ ఉన్నారు. మనం అందరం కూడా శాంతిని కోరుకోవాల్సిన అవసరం ఉంది. తప్పకుండా ఈ రాబో కాలం ఈ 25లో అందరికీ ప్రజలకి మరి చూసాం మనం 20 అదేవిధంగా 21లో కరోనా ఏ విధంగా వచ్చింది, ఎంత ఇబ్బంది పడ్డాం, ఎంతమంది చనిపోయారు, ఆస్తులున్నా పదవులున్నా ఏమీ కాపాడలేకపోయినా ఎవరిని. అటువంటి పరిస్థితుల్లో ఇవాళ ఆ రోజున బాబానో దేవుణ్ణో నమ్ముకున్నటువంటి అందరూ కూడా ఇవాళ ప్రశాంతంగా ఉన్నారు. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ కార్యక్రమంలో పెదవడ్లపూడి, Mangalagiri, గుంటూరు జిల్లాలోని సాయిబాబా మందిరాన్ని దర్శించి, అదేవిధంగా ఇక్కడ గోశాల పెట్టడం జరిగింది. 200 గోవులు ఉన్నాయి, గిరావులు. ఈ గిరావుల్ని మనం వాటి యొక్క నెయ్యి తాగినా, మరి పెరుగు తిన్నా, పాలు తాగినా, ఏదైనా సరే ఆరోగ్యానికి మంచిది. బ్యాడ్ కొలెస్ట్రాల్ తగ్గుతుంది, క్యాన్సర్ రాదు, అదేవిధంగా హార్ట్ అటాకులు రావు. ఇవాళ చిన్నపిల్లలకి నెయ్యి కనుక పెడితే వాళ్ళకి తెలివితేటలు, చదువు వస్తుంది. ముసలి వారికి కనుక పెట్టినది మైగ్రేన్ రాదు, అదేవిధంగా అల్జీమర్స్ కూడా రావు. ఈ విధంగా ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. కాబట్టి తప్పకుండా అందరూ కూడా ఆవుల యొక్క పాలు, ఆవు యొక్క నెయ్యి వాడి మీ ఆరోగ్యాన్ని కాపాడాలని కోరుకుంటూ రేపు 3వ తారీఖున అందరూ వచ్చి కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతాను. సంవత్సరాల నుంచి ఈ ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి మనకి ఎలా ఏర్పాటు చేయాలనేది మనకు ఒక క్లారిటీ ఉంది. ఎందుకంటే ఇక్కడ వాలంటీర్స్ భక్తులే కాక ప్రభుత్వం తరఫున పోలీసులు, మరి అదేవిధంగా సెక్యూరిటీ సిస్టము, అదేవిధంగా ప్రభుత్వం మున్సిపాలిటీ తరఫున ఇక్కడ శానిటేషను, తొక్కిసలాట జరగకుండా ఒక ప్లాన్ ప్రకారం జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే మిగతా చోటకి ఇక్కడ తేడా ఏంటంటే ఇక్కడ 10 ఎకరాల విస్తీర్ణం బ్రహ్మాండంగా, ప్లస్ అది కాకుండా ఫ్లోటింగ్ మార్నింగ్ 6 నుంచి స్టార్ట్ అయ్యి 2 గంటల లోపు మధ్యాహ్నం 3, 4, 5 ఇంత కంటిన్యూ అవుతూనే ఉంటుంది. దానివల్ల ఉపయోగం ఏంటంటే ఒకసారి వచ్చి ఏదో జరిగింది, ఏవో ఆ క్షణంలో దర్శించుకోకపోతే ఏదో అయిద్దనే భయం ఉండదు. అందుకని ప్రశాంతంగా జరుగుతుంది. ఇంతవరకు ఎప్పుడు అటువంటి జరగవు, ఇంకెప్పుడు జరగడానికి కూడా అవకాశం లేకుండా మా ప్రణాళిక మాకుంది. అంటే Mangalagiriలో తిరునాల, కోటప్ప తిరునాల, గోవాడ తిరునాలు జరుగుతూ ఉండేవి. అది కాకుండా ప్రతి 10 ఊళ్ళల్లో ఒక తిరునాళ్ళు జరిగేది. ఇప్పుడు చిన్న ఊళ్ళల్లో ఎక్కడా తిరునాళ్ళు జరగట్లా. ఇవాళ ఈ యొక్క కార్యక్రమానికి ఎస్సీ లేదు, బీసీ లేదు, ముస్లిం లేదు, ఎవరైనా ఓసీ లేదు, ఎవరైనా సరే అందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా ఇందులో పార్టిసిపేట్ చేస్తారు. దీనివల్ల ఏముందంటే సాంఘిక సహజీవనం ఏర్పడుతుంది, ప్రజల్లో సమానత్వం అనేది ఏర్పడుతుంది. మనం ఆ మతం ఈ మతం అని కాదు, ఆ కులం ఈ కులం అని కాదు, ఆ ప్రాంతం ఈ ప్రాంతం అయితే మనందరం కలిసి జీవిస్తేనే మనిషి యొక్క ప్రశాంతమైన జీవితానికి పునాది అనేది తెలుసుకోవడానికి ఈ యొక్క ఈ ఆధ్యాత్మికమైనటువంటి ఈ యొక్క తిరునాళ్ళలాగా ఈ చేసే కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. 20 సంవత్సరాల నుంచి చేస్తా ఉన్నాం. ఆ భగవంతుడి దయ వల్ల ముందు కూడా ఇదే విధంగా జరుపుతామని చెప్పి.